ఓలా గ్రామంలో అగ్ని ప్రమాదం, బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే. కుంటాల మండలంలోని ఓలా గ్రామంలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రాజశేఖర్, రంజిత్, రాకేష్ కు చెందిన వడ్రంగి దుకాణం పూర్తిగా దగ్ధమై లక్షలాది రూపాయల నష్టం సంభవించింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ వెంటనే అక్కడకు చేరుకుని బాధితులను పరామర్శించారు. అగ్ని ప్రమాదంతో నష్టపోయిన వారికి ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. బాధితులను ఓదార్చిన ఆయన పునరావాసం కోసం తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుంటాల మండల నాయకులు రమణారావుతో పాటు ఇతర నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే స్పందనపై కృతజ్ఞతలు తెలియజేశారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.